హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం యోగి వేమన గురించి అలానే ఆయన రాసిన కొన్ని పద్యాల నుండి ఒక పద్యం గురించి తెలుసుకుందాం. మొదటిగా వేమన గురించి తెలుసుకుందాం. వేమన ప్రజాకవి, సంఘ సంస్కర్త. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన రాసిన పద్యాలు ఉంటాయండి. అంటే చివరిలో, అంటే పద్యం చివర విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం అనేది ప్రతి ఒక్క పద్యంలో ఉంటుంది. అలానే వేమన సుమారు పదమూడు వందల అరవై ఏడవ సంవత్సరం నుండి పద్నాలుగు వందల డెబ్భై ఎనిమిదవ మధ్య కాలంలో జీవించారు. సిపి బ్రౌన్ ద్వారా వేమన పద్యాలు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పుస్తక రూపంలో తొలిసారిగా వెలుగులోకి వచ్చాయి. ఆట వెలది, అద్భుతమైన కవిత్వం, సూచనలు, telugu సంగతులు ఇమిడ్చాడు పద్యంలో. ఓకేనా? ఇప్పుడు వేమన పుట్టిన తేదీ స్థలం తెలుసుకుందాం. ప పదమూడు వందల అరవై ఏడు కొండవీడు, ప్రస్తుతం గుంటూరు జిల్లా అండి. మరణం వచ్చేసి పద్నాలుగు వందల డెబ్భై ఎనిమిది కటారుపల్లె గ్రామం. వృత్తి కవి, సంఘ సంస్కర్త. ఇప్పుడు మనం వేమన రాసిన పద్యాలలో నుండి ఒక పద్యం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకోబోయే పద్యం ఉప్పు కప్పురంబు. ఇది అందరికీ తెలిసిన పద్యమే, ఇంకొకసారి చెప్తాను. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, జూడ జూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఇంకొకసారి. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, జూడ జూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం ఈ పద్యం యొక్క తాత్పర్యం ఏమిటంటే, ఉప్పు కర్పూరము చూసేందుకు ఒకే విధంగా ఉన్న వాటి గుణాలు వేరువేరుగా రుచిలో భేదం కలిగి ఉంటాయి. అంతే కదండి. ఉప్పు కర్పూరం చూడడానికి రెండు ఒకటే కలర్, అంటే వైట్ కలర్లో ఉంటాయి, ఒకే విధంగా ఉంటాయి. బట్ వాటి గుణాలు మరియు రుచి రెండింటిలోనూ తేడా ఉంటుంది. అదేవిధంగా పురుషులందరూ చూసేందుకు ఒకే విధంగా ఉన్న వారి వారి గుణాలు పరిశీలించినప్పుడు మాత్రమే తేడా కనబడుతుంది. ఇది ఈ పద్యం యొక్క తాత్పర్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.